Bollywood దర్శక నిర్మాత కరణ్ జోహార్కు విమర్శలు కొత్తేం కాదు. నిత్యం వాటితో చెలిమి చేస్తూనే ఉంటాడు. ఇప్పటికే Star Kids ని పరిచయం చేయడం విషయంలో ఎలాంటి విమర్శలు ఎదుర్కొన్నాడో తెలిసిందే. ప్రతిభావంతుల్ని వదిలేసి ఇండస్ట్రీలో పేరున్న సెలబ్రిటీల పిల్లల్నే పరిచయం చేయడం పనిగా పెట్టుకుని పని చేస్తున్నట్లు చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు. ఇటీవలే రిలీజైన నాదా నియన్ సినిమా విషయంలో అదే జరిగింది. ఈ సినిమా ద్వారా శ్రీదేవి చిన్న కుమార్తె Khushi Kapoor లాంచ్ అయింది. అలాగే సైఫ్ అలీఖాన్ కుమారుడు Ibrahim Ali Khan పరిచయమయ్యాడు. రిలీజ్ అనంతరం సినిమా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. సినిమాకు దారుణమైన రివ్యూలు వచ్చాయి. దీంతో కరణ్ మరోసారి నెటిజనులకు దొరికిపోయాడు. ఓవైపు ట్రోలింగ్, మరోవైపు విమర్శలతో అంతా ఎక్కుపెట్టారు. దీనిపై Ibrahim Ali Khan సహా తల్లి ఎమోషన్ బ్లాక్మెయిల్కి దిగారు. సినిమా ఫ్లాప్ గురించి జనాలు మాట్లాడుతుంటే Ibrahim Ali Khan అనారోగ్యం గురించి డిస్కస్ చేసి టాపిక్ డైవర్ట్ చేసింది. తాజాగా కరణ్ మరోసారి విమర్శలపై స్పందించాడు. విమర్శకులు ధర్మంపై త్వరగా దాడి చేస్తారు. కానీ మంచి సినిమా చేసినప్పుడు మాత్రం మౌనంగా ఉంటారు. అప్పుడు మాట్లాడిన నోళ్లు పాజిటివ్గా ఉంటే మాట్లాడవు. ఎందుకలా జరుగుతుంది? ఇబ్రహీం, Khushi Kapoor ఉన్నత వర్గాల నుంచి వచ్చిన వారైనా వారికి మనోభావాలు ఉంటాయి. వాటిని దెబ్బ తీయకూడదని తెలుసుకోలేకపోతున్నారు. ఓ విమర్శ కారణంగా వాళ్ల మనసులు ఎంతగా నొచ్చుకుంటాయో గ్రహించలేకపోతున్నారు. Nepotism పేరుతో నాపై నిరంతరం దాడి జరుగుతుంది. అయినా నేను వెనక్కి తగ్గను. నా పని నేను చేసుకుంటాను. మీ పని మీరు చేసుకోండి అన్నట్లు వ్యాఖ్యానించారు.